సైలెంట్గా ఉంటున్నాడు, మనం ఏదైనా చేయొచ్చు, అధికారం మారింది కాబట్టి 5 ఏళ్ళు అయితే మనం చెప్పిందే నడుస్తుంది, మనం ఎవరు ఏం చేసినా ఎవరేం చేయలేరు అనే భ్రమలో కొందరు ఉంటే మాత్రం చాలా చాలా పరిణామాలు వేగంగానే మారిపోతున్నాయి. తాజాగా andhra pradesh అసెంబ్లీ వేదికగా జరిగిన ఒక రచ్చ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా అసెంబ్లీలోకి నల్ల జెండాలు మెడలో వేసుకుని వెళ్ళడం జరిగింది. అంటే నిరసనగా వాళ్ళు ఆ మాదిరిగా వెళ్ళారు. ఇక గవర్నర్ స్పీచ్ను అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. ఏంటంటే జరుగుతున్న దాడుల గురించి గవర్నర్ మాట్లాడాలి, జరుగుతున్న హింసాత్మకమైన ఒక దుశ్చర్యలపై ఆయన నిలదీయాలి అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు, అందులో andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం చాలా బలంగానే అసెంబ్లీ సాక్షిగా గొంతెత్తినట్టుగా తెలుస్తుంది. ఇక బయటకు వచ్చిన తరుణంలో వాళ్ళు నిరసన వ్యక్తం చేయొచ్చు, బయట ఎవరైనా కూడా అసెంబ్లీ బయట ఆవరణలో నడవచ్చు, నిరసన తెలుపవచ్చు. అయితే ఇలా వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు నిరసన తెలుపుతూ వస్తున్న తరుణంలో అతి ఉత్సాహానికి పోయిన పోలీస్ అధికారి ఒక ఆయన మధుసూదన్ అనే వ్యక్తి ఏకంగా ఎమ్మెల్సీ అలాగే ఎమ్మెల్యేల చేతిలో చూపిస్తూ వాళ్ళు నినాదాలు చేస్తున్న ఫోటోలను తీసుకొని లాగి పారేసే ప్రయత్నం చేశారు. దీంతో రంగంలోకి మాజీ ముఖ్యమంత్రి నేరుగా jagan రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. ఎల్లప్పుడూ నీ ప్రభుత్వం ఉండదాయా, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు అంటూ కూడా మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంటూ jagan ఇచ్చిన వార్నింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. వాస్తవానికి పోలీస్ అధికారులు ఆ స్థాయికి వెళ్లాల్సిన అవసరం లేదు. రాజకీయ నాయకులు విమర్శించుకుంటారు, వాళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అది వాళ్ళ జాబ్, అది వాళ్ళ ఉద్యోగమే, అది రాజకీయంలో ప్రజల కోసం పోరాటం అన్నది అది వాళ్ళు చేసే పని. అంతేగాని 5 ఏళ్లకు ఒకసారి మారుతున్న ప్రభుత్వాలను పట్టుకొని కనుక మీరు ఇలాగే మమ్మల్ని ఎవడైనా ఏం చేయలేరులే అని మీరు అనుకొని మీరు ముందుకు అడుగులు ఈ రకంగా లా అండ్ ఆర్డర్ను పూర్తిగా దారితప్పేలా మీరు ఇట్లా ప్రవర్తిస్తే మాత్రం అనవసరంగా అది మీ ఇంటికే ముప్పుగా మారుతుంది. ఆ ఉద్యోగాలకే ఎఫెక్ట్ వచ్చే పరిణామాలకు వాళ్ళు శ్రీకారం చుడితే అనవసరంగా అది మొదటికే మోసం వస్తుంది. ఇక్కడ పోలీస్ అధికారులు కూడా ఒకటి గ్రహించాలి, వాస్తవానికి చాలా ప్రాక్టికల్గా దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలి. ఆయన చెప్పాడనో ఈ అధికారి మా వెనకాల ఉన్నాడనో గనక మీరు అనవసరంగా రెచ్చిపోతే జరగాల్సిన నష్టం అది మీకు జరుగుతుంది. ఆ తర్వాత ఎవడు కూడా మిమ్మల్ని కాపాడే పరిస్థితి ఉండదు. ఈ స్థాయిలో అసెంబ్లీ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న తరుణంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కూడా మారుతుంది. చేతిలో ప్లకార్డులను పోలీసులు ఎలా లాక్కుంటారు, ఎలా చింపేస్తారు అంటూ jagan అయితే చాలా సీరియస్గా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లకార్డులు చింపే అధికారం ఎవరిచ్చారు? అధికారం ఎప్పటికీ ఒకేలా ఉండదు, గుర్తుపెట్టుకో. పోలీసులు అన్నది ఉన్నది కేవలం ప్రభుత్వంలో ఉన్నవారికి సలాం కొట్టడానికి కాదు అని jagan చాలా తీవ్రంగా మండిపడ్డారు. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో చక్కర్లు కూడా కొడుతుండడం విశేషం. ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు ఎవరైనా సరే లైన్ దాటి ముందుకు వెళ్ళి ప్రవర్తించి అనవసరంగా మీరు ఇరుక్కోకండి. రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఇటు అధికారంలో ఉన్న వాళ్ళైనా ఇటు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నేతలైనా వీళ్ళు పోరాటం చేస్తారు. ఇక్కడ టీడీపీ ఉన్న అదే చేస్తుంది, ఇక్కడ వైసీపీ ఉన్న అదే చేస్తుంది. పార్టీలు ఏదైనా కూడా చేయాల్సినవి ఇవే, వాళ్ళ డ్యూటీ ఇది, ప్రజల కోసం నిలబడే డ్యూటీ ఇది. దారుణాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పుడు గొంతెత్తే ఆస్కారం వీళ్ళకు ఉంటుంది, అది వాళ్ళు చేస్తున్నారు. అంత మాత్రాన అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరో మనల్ని కొమ్ము కాస్తున్నారనో, మనకు ఇంకోరు ఏదో ఒకటి చేస్తారనో, ఏదో చిన్న చిన్న ఆశపడడం, మనం ఈ రేంజ్లో మనం ముందుకెళ్ళి పోలీసులమే బద్నామయ్యే పరిస్థితికి వచ్చామంటే అది రేపొద్దున బ్యాడ్ క్రియేషన్గా మారిపోతుంది. ఏకంగా ఉద్యోగం కూడా పోయే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో ఉంటుంది. అనవసరంగా మీ మెడకు చిక్కులు తెచ్చుకోకండి. ఆవేశపూరితమైన వ్యాఖ్యలు చేయడంలో కానీ, వేరే ఇతర నేతలను కొట్టడం కానీ, ఇలా పేపర్లు చింపడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా మీ డ్యూటీని మీరు సక్రమంగా చేసుకుంటేనే మీ వైపు jagan గారు రారు, ysrcpparty చూడదు. అంతేగాని మీరు ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఇలా ఏదోదో చేస్తామంటే రేపొద్దున వాళ్ళు అధికారంలోకి రావచ్చు, అధికారంలోకి వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ మీరు భయపడవచ్చు. అది అల్టిమేట్గా జరుగుతుంది. సో 5 ఏళ్లకు వచ్చిపోయే ప్రభుత్వాలపై ఆధారపడి మీరు ఏదో చేస్తాను ఏదో సాధిస్తాను అనుకుంటే మాత్రం అది మీ ముప్పుకే దారితీస్తుంది అని మరీ మరీ చెప్పక తప్పని పరిస్థితి వస్తుంది. ఏదేమైనా ఆ మధుసూదన్ రావు అనే వ్యక్తి కాస్త సారీ చెప్పాలి. ఎవరైతే ప్లకార్డులు పట్టుకుంటున్నారో ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు అందరినీ కూడా అవి చింపేస్తున్నావు అంటే నీకు ఎవరు రైట్ ఇచ్చారు అట్లా ఆ మాదిరి చింపేదానికి? ఇచ్చిన పరిస్థితులు అలాంటివి కానప్పుడు నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి అని jagan అయితే చాలా గట్టిగా నిలదీయడం జరిగింది.